భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 338B యొక్క వివరణాత్మక వివరణ ఇక్కడ ఉంది. ఆర్టికల్ 338B జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ NCBC. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 338B చేర్చడం సామాజికంగా మరియు విద్యాపరంగా వెనుకబడిన తరగతుల SEBCలు హక్కులు మరియు సంక్షేమాన్ని సంస్థాగతీకరించడంలో ఒక ముఖ్యమైన అడుగుగా గుర్తించబడింది. రాజ్యాంగం 102వ సవరణ చట్టం 2018 ద్వారా జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ NCBC కి రాజ్యాంగ హోదా లభించింది. ఇది జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ చట్టం 1993 కింద దాని మునుపటి చట్టబద్ధమైన స్థానం నుండి పెరిగింది. ఈ రాజ్యాంగ గుర్తింపు సామాజిక న్యాయం, సమానత్వం మరియు చేరిక పట్ల రాష్ట్రం యొక్క నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. ఇవి ప్రవేశిక మరియు రాష్ట్ర విధానం యొక్క ఆదేశిక సూత్రాలలో పొందుపరచబడ్డాయి. 1. కమిషన్ ఏర్పాటు. ఆర్టికల్ 338B యొక్క క్లాజు 1 వెనుకబడిన తరగతుల కోసం జాతీయ కమిషన్ను ఏర్పాటు చేయడాన్ని తప్పనిసరి చేస్తుంది. భారతదేశంలోని సామాజికంగా మరియు విద్యాపరంగా వెనుకబడిన వర్గాలను ఉద్ధరించడానికి ఉద్దేశించిన రాజ్యాంగ రక్షణలు మరియు అభివృద్ధి విధానాల సంరక్షకుడిగా ఈ సంస్థ పనిచేస్తుంది. వాటి అమలును పర్యవేక్షించడానికి శాశ్వత మరియు స్వతంత్ర సంస్థ లేకుండా కేవలం శాసన లేదా కార్యనిర్వాహక చర్యలు సరిపోవని గుర్తించడం నుండి దీని సృష్టి ఏర్పడింది. 2. కూర్పు మరియు నియామకం. నిబంధన 2 ప్రకారం కమిషన్లో చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ మరియు మరో ముగ్గురు సభ్యులు ఉంటారు. వారి సేవా పరిస్థితులు మరియు పదవీకాలం భారత రాష్ట్రపతి నిర్ణయిస్తారు. నిబంధన 3 ప్రకారం అధ్యక్షుడు తన చేతి ముద్రతో ఈ సభ్యులందరినీ వారెంట్ ద్వారా నియమిస్తాడు. ఇది రాజ్యాంగ చట్టబద్ధత మరియు కార్యనిర్వాహక జవాబుదారీతనం రెండింటినీ నిర్ధారిస్తుంది. ఈ నిర్మాణం సమతుల్య ప్రాతినిధ్యం మరియు క్రియాత్మక స్వయం ప్రతిపత్తిని నిర్ధారిస్తుంది. అయితే అధ్యక్షుడి పాత్ర కమిషన్ ఆదేశం యొక్క జాతీయ ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. 3. విధానాన్ని నియంత్రించే అధికారం. నిబంధన 4 ప్రకారం కమిషన్ దాని స్వంత విధానాన్ని నియంత్రించే అధికారాన్ని కలిగి ఉంటుంది, తద్వారా దానికి అంతర్గత స్వయం ప్రతిపత్తిని ఇస్తుంది. పాక్షిక న్యాయ మరియు దర్యాప్తు విధులను నిర్వర్తించేటప్పుడు నిష్పాక్షికత మరియు సామర్థ్యాన్ని నిర్వహించడానికి ఈ స్వాతంత్ర్యం చాలా ముఖ్యమైనది.
4. కమిషన్ విధులు. ఎన్సీబీసీ యొక్క ప్రధాన విధులు క్లాజ్ 5లో వివరించబడ్డాయి. ఇది విస్తృతంగా 6 ప్రధాన బాధ్యతలను కలిగి ఉంటుంది. ఏ. పర్యవేక్షణ మరియు మూల్యాంకనం. ఎస్ఈబీసీలకు అందించబడిన రాజ్యాంగ మరియు చట్టపరమైన రక్షణలకు సంబంధించిన విషయాలను కమిషన్ దర్యాప్తు చేస్తుంది మరియు పర్యవేక్షిస్తుంది. వివిధ ప్రభుత్వ సంస్థలు ఈ రక్షణలను ఎంత సమర్థవంతంగా అమలు చేస్తున్నాయో ఇది అంచనా వేస్తుంది. బి. ఫిర్యాదులను పరిష్కరించడం. వెనుకబడిన తరగతులకు హామీ ఇవ్వబడిన హక్కులు మరియు రక్షణల తిరస్కరణ లేదా ఉల్లంఘన గురించి నిర్దిష్ట ఫిర్యాదులను ఇది విచారిస్తుంది. సి. సామాజిక ఆర్థిక అభివృద్ధిపై సలహా ఇవ్వడం. ఎన్సీబీసీ ఎస్ఈబీసీలకు సంబంధించిన విధానాలు, ప్రణాళికలు మరియు అభివృద్ధి కార్యక్రమాలపై కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు సలహా ఇస్తుంది. వాటి ప్రభావం మరియు పురోగతిని అంచనా వేస్తుంది. డి. అధ్యక్షుడికి నివేదించడం. రక్షణ చర్యల పనితీరుకు సంబంధించి కమిషన్ వార్షిక మరియు ప్రత్యేక నివేదికలను రాష్ట్రపతికి సమర్పించాలి. ఈ. సిఫార్సులు. ఈ నివేదికలలో రాజ్యాంగ రక్షణలను సమర్థవంతంగా అమలు చేయడానికి మరియు సంక్షేమం మరియు అభివృద్ధిని ప్రోత్సహించడానికి చర్యల కోసం సిఫార్సులు ఉంటాయి. ఎఫ్. అదనపు విధులు. అధ్యక్షుడు వెనుకబడిన తరగతుల రక్షణ, సంక్షేమం మరియు పురోగతికి సంబంధించిన ఇతర విధులను కేటాయించవచ్చు, తద్వారా కమిషన్ కార్యాచరణ పరిధిలో వశ్యతను అనుమతిస్తుంది. ఈ విధుల ద్వారా ఎన్సీబీసీ ఒక వాచ్డాగ్ మరియు విధాన సలహాదారుగా పనిచేస్తుంది, రాజ్యాంగ ఆదర్శాలు మరియు పరిపాలనా వాస్తవికత మధ్య అంతరాన్ని తగ్గిస్తుంది. 5. రిపోర్టింగ్ మెకానిజం మరియు జవాబుదారీతనం. నిబంధనలు 6 మరియు 7 రిపోర్టింగ్ మరియు జవాబుదారీతనం ఫ్రేమ్వర్క్ను ఏర్పాటు చేస్తాయి. అధ్యక్షుడు అన్ని ఎన్సీబీసీ నివేదికలను పార్లమెంటు ముందు ఉంచాలి. దానితో పాటు తీసుకున్న లేదా ప్రతిపాదించిన చర్యలు మరియు సిఫార్సులను ఆమోదించకపోవడానికి గల కారణాలను వివరించే మెమోరాండం ఉండాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన విషయాలు నివేదిక యొక్క కాపీని సంబంధిత మెమోరాండంతో పాటు రాష్ట్ర శాసనసభకు పంపుతారు. ఈ ప్రక్రియ పారదర్శకత, కార్యనిర్వాహక జవాబుదారీతనం మరియు శాసన పర్యవేక్షణను నిర్ధారిస్తుంది, ప్రజాస్వామ్య పాలన సూత్రాలను బలోపేతం చేస్తుంది. 6. సివిల్ కోర్టు అధికారాలు. నిబంధన 8 ఫిర్యాదులను దర్యాప్తు చేసేటప్పుడు లేదా విచారించేటప్పుడు సివిల్ కోర్టుకు సమానమైన అధికారాలతో ఎన్సీబీసీని సన్నద్ధం చేస్తుంది. వీటిలో ఇవి ఉన్నాయి: వ్యక్తులను పిలిపించి ప్రమాణం చేయడం, పత్రాలను కనుగొనడం మరియు సమర్పించడం తప్పనిసరి చేయడం, అఫిడవిట్లపై సాక్ష్యాలను స్వీకరించడం, ప్రజా రికార్డులను అభ్యర్థించడం, సాక్షులు మరియు పత్రాల పరిశీలన కోసం కమిషన్లను జారీ చేయడం, రాష్ట్రపతి పేర్కొన్న ఏవైనా ఇతర అధికారాలను ఉపయోగించడం.
ఈ పాక్షిక న్యాయ అధికారం కమిషన్ స్వతంత్ర, న్యాయమైన మరియు సమగ్ర దర్యాప్తులను నిర్వహించే సామర్థ్యాన్ని పెంచుతుంది. దాని నిర్ణయాలు విశ్వసనీయమైన సాక్ష్యం మరియు విధానపరమైన న్యాయబద్ధతపై ఆధారపడి ఉన్నాయని నిర్ధారిస్తుంది. 7. సంప్రదింపుల ఆదేశం. క్లాజు 9 కింద కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు ఎస్ఈబీసీలను ప్రభావితం చేసే అన్ని ప్రధాన విధాన విషయాలపై ఎన్సీబీసీని సంప్రదించవలసి ఉంటుంది. ఈ నిబంధన విధాన రూపకల్పనలో కమిషన్ యొక్క సంప్రదింపుల పాత్రను సంస్థాగతీకరిస్తుంది, తద్వారా వెనుకబడిన తరగతుల సంక్షేమాన్ని జాతీయ ప్రణాళిక ప్రక్రియలో అనుసంధానిస్తుంది. అయితే ఈ సంప్రదింపుల అవసరం ఆర్టికల్ 342A(3) కింద ఉన్న విషయాలకు వర్తించదని నిబంధన స్పష్టం చేస్తుంది. ఇది సామాజికంగా మరియు విద్యాపరంగా వెనుకబడిన తరగతుల కేంద్ర జాబితాకు సంబంధించినది. ఇది రాష్ట్రపతి మరియు పార్లమెంటుకు ప్రత్యేకించబడిన అధికారం. 8. రాజ్యాంగ మరియు సామాజిక ప్రాముఖ్యత. ఎన్సీబీసీ యొక్క రాజ్యాంగ హోదా భారతదేశం సామాజిక ప్రజాస్వామ్యం వైపు సాగే ప్రగతిశీల ప్రయాణాన్ని సూచిస్తుంది. ఇది వెనుకబడిన తరగతుల సంక్షేమాన్ని పరిపాలనా విధానం నుండి రాజ్యాంగ హామీగా పెంచుతుంది. ఇది ఆర్టికల్ 14, 15, 4, 16, 4 మరియు 46 యొక్క ఆదర్శాలకు అనుగుణంగా ఉంటుంది. ఇది సమిష్టిగా సమానత్వం మరియు నిశ్చయాత్మక చర్యను సమర్థిస్తుంది. ఎన్సీబీసీని సంస్థాగతీకరించడం ద్వారా సామాజిక న్యాయం రాజకీయ ప్రజాస్వామ్యంలో అంతర్భాగం అనే సూత్రాన్ని రాజ్యాంగం బలోపేతం చేస్తుంది. కమిషన్ వివక్షకు వ్యతిరేకంగా కాపలాదారుగా, పరిష్కార వేదికగా మరియు సామాజిక పరివర్తన సాధనంగా పనిచేస్తుంది. 9. సవాళ్లు మరియు విమర్శలు. రాజ్యాంగ సాధికారత ఉన్నప్పటికీ ఎన్సీబీసీ కొన్ని సవాళ్లను ఎదుర్కొంటుంది. పరిమిత అమలు అధికారం, దాని సిఫార్సులు సలహాపరమైనవి, కట్టుబడి ఉండవు. రాష్ట్ర కమిషన్లు మరియు ఇతర సామాజిక న్యాయ సంస్థలతో అధికార పరిధి యొక్క సంభావ్య అతివ్యాప్తి, నియామకాల రాజకీయీకరణ మరియు విధాన ప్రభావంపై ఆందోళనలు. అయినప్పటికీ నిరంతర సామాజిక మరియు విద్యా అసమానతలను పరిష్కరించడంలో మరియు సమాన అభివృద్ధిని నిర్ధారించడంలో దాని పాత్ర కీలకంగా ఉంది. 10. ముగింపు. ఆర్టికల్ 338B సామాజిక సమానత్వానికి భారతదేశం యొక్క రాజ్యాంగ నిబద్ధతకు మూలస్తంభంగా నిలుస్తుంది. ఎన్సీబీసీ రాజ్యాంగ హోదాను మంజూరు చేయడం ద్వారా సామాజికంగా మరియు విద్యాపరంగా వెనుకబడిన తరగతుల అభ్యున్నతి కేవలం విధాన ఎంపిక కాదు, రాజ్యాంగ బాధ్యత అని నిర్మాతలు గుర్తించారు. కమిషన్ యొక్క బహుముఖ పాత్ర, దర్యాప్తు, సలహా మరియు పర్యవేక్షణ విధులను విస్తరించడం భారతదేశంలోని అత్యంత దుర్బల వర్గాలలో ఒకదానికి శాశ్వత రక్షణగా పనిచేస్తుంది. సారాంశంలో ఆర్టికల్ 338B అనేది రాజ్యాంగం యొక్క సమ్మిళిత భారతదేశం యొక్క నైతిక దృక్పథాన్ని ప్రతిబింబిస్తుంది. ఇక్కడ సమానత్వం కేవలం చట్టపరమైన హక్కు మాత్రమే కాదు, అందరి పౌరులకు ఒక వాస్తవికత.
భారత సంవిధానము భాగము 16. కొన్ని వర్గములకు సంబంధించిన విశేష నిబంధనలు. ఆర్టికల్ 338 బి. వెనుకబడిన తరగతుల వారికి జాతీయ కమీషను. 1. సామాజికముగా మరియు విద్యా విషయకంగా వెనుకబడిన తరగతులకు వెనుకబడిన తరగతుల జాతీయ కమీషను అను పేరుతో పిలువబడు ఒక కమీషను ఉండవలెను. 2. పార్లమెంటు ఈ విషయములో చేసిన ఏవేని శాసన నిబంధనలకు అధ్యధీనమై కమీషను చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ మరియు ముగ్గురు ఇతర సభ్యులతో కూడి ఉండవలెను. అట్లు నియమించబడిన చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ మరియు ఇతర సభ్యుల సేవా నిబంధనలు మరియు పదవీకాలావధి రాష్ట్రపతిచే నియమముల ద్వారా నిర్ధారించబడునట్టివిగా ఉండవలెను. 3. రాష్ట్రపతి తన చేవ్రాలు మరియు ముద్రగల అధిపత్రము ద్వారా కమీషను యొక్క చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ మరియు ఇతర సభ్యులను నియమించవలెను. 4. కమీషను తన కార్యప్రక్రియను క్రమబద్ధము చేసుకును అధికారమును కలిగి ఉండవలెను. 5. కమీషను ఈ క్రింది కర్తవ్యములను కలిగి ఉండవలెను. ఏ. ఈ సంవిధానము క్రింద లేదా తత్సమయమున అమలులోనున్న ఏదేని ఇతర శాసనము క్రింద లేదా ఏదైనా ప్రభుత్వ ఉత్తర్వు క్రింద సామాజికముగా మరియు విద్యావిషయకంగా వెనకబడిన తరగతులకు సమకూర్చబడిన సంరక్షణలకు సంబంధించిన అన్ని విషయములను దర్యాప్తు మరియు పరిశీలన చేసి అట్టి సంరక్షణలు అమలు జరుగుతున్న తీరును అంచనా వేయుట. బి. సామాజికంగా మరియు విద్యా విషయకంగా వెనుకబడిన తరగతుల యొక్క హక్కులు మరియు సంరక్షణలను హరించు నిర్దిష్ట ఫిర్యాదులను గురించి పరిశీలన చేయుట. సి. సామాజికంగా మరియు విద్యావిషయకంగా వెనుకబడిన తరగతుల సామాజిక, ఆర్థికాభివృద్ధి యొక్క ప్రణాళిక రాజ్యముల సంఘము మరియు ఏదేని రాజ్యము క్రింద వారి అభివృద్ధి ప్రగతిని అంచనా వేయుట. డి. కమీషను అట్టి సంరక్షణల పని తీరుపై వార్షికముగను మరియు యుక్తమని భావించునట్టి ఇతర సమయములలోనూ రాష్ట్రపతికి నివేదికలు సమర్పించుట. ఈ. సామాజికంగా మరియు విద్యావిషయకంగా వెనుకబడిన తరగతుల రక్షణ, సంక్షేమము, సామాజిక, ఆర్థికాభివృద్ధి కొరకైన సంరక్షణలను మరియు ఇతర చర్యలను కట్టుదిట్టముగా అమలు పరచుటకే సంఘము లేదా ఏదేని రాజ్యము తీసుకొనవలసిన చర్యలను సంబంధించినట్టి సిఫారసులపై నివేదికలను సమర్పించుట. మరియు పార్లమెంటు చేయు ఏదేని శాసనము యొక్క నిబంధనలకు అధ్యధీనమై రాష్ట్రపతి నియమము ద్వారా నిర్దిష్టపరచునట్టి సామాజికంగా మరియు విద్యావిషయకంగా వెనుకబడిన తరగతుల రక్షణ, సంక్షేమము, అభివృద్ధి మరియు పురోభివృద్ధికి సంబంధించినట్టి ఇతర కర్తవ్యములను నిర్వర్తించుట. 6. రాష్ట్రపతి సంఘమును గూర్చిన సిఫారసులపై తీసుకొనిన లేదా తీసుకొనుటకు ప్రతిపాదించినట్టి చర్యను వివరించు జ్ఞాపన మరియు అట్టి ఏదేని సిఫారసుల యొక్క అనంగీకారములు ఏవైనా సదనముల సమక్షమున ఉంచవలసినట్టి నివేదికలన్నింటినీ ఉంచబడునట్లు చూడవలెను.
7. ఏదైనా అట్టి నివేదిక లేక దానిలోని ఏదైనా భాగము ఏదేని రాజ్య ప్రభుత్వమునకు సంబంధించిన విషయమైన ఎడల అట్టి నివేదిక యొక్క ఒక ప్రతిని రాజ్య ప్రభుత్వమునకు పంపవలెను. రాజ్యము తనకు సంబంధించిన సిఫారసులపై తీసుకొనిన లేదా తీసుకొనుటకు ప్రతిపాదించినట్టి చర్యను వివరించు జ్ఞాపన మరియు అట్టి ఏవేని సిఫారసుల యొక్క అనంగీకారములు ఏవైనా ఉన్నచో దానికి గల కారణములతో పాటుగా రాజ్య శాసనమండలి సమక్షమున ఉంచబడునట్లు చూడవలెను. 8. కమీషను ఖండము 5 యొక్క ఉపఖండము ఎ లో నిర్దేశించిన ఏదేని విషయమును దర్యాప్తు చేయునప్పుడు లేదా ఉపఖండము బి లో నిర్దేశించిన ఏదైనా ఫిర్యాదును విచారించినప్పుడు ప్రత్యేకముగా ఈ క్రింది వాటికి సంబంధించిన విషయములో ఒక దావాను విచారించుటలో ఒక సివిలు న్యాయస్థానము కలిగి ఉండు అధికారములు కలిగియుండును. అవేవనగా: ఏ. భారతదేశము యొక్క ఏదేని ప్రదేశము నుండి ఎవరేని వ్యక్తిని పిలుచుట, అతనిని హాజరుపరచి ప్రమాణముపై పరీక్షించుట. బి. ఏదేని దస్తావేజులను వెతికి సమర్పించవలసినదిగా కోరుట. సి. అఫిడవిట్లపై సాక్ష్యమును స్వీకరించుట. డి. ఏదేని న్యాయస్థానము లేదా కార్యాలయము నుండి ఏదేని పబ్లిక్ రికార్డును లేక దాని ప్రతిని అభ్యర్థించుట. ఇ. సాక్షులను మరియు దస్తావేజులను పరీక్షించుట కొరకు కమిషనులు జారీ చేయుట. ఎఫ్. రాష్ట్రపతి నియమము ద్వారా నిర్ధారించు ఏదేని ఇతర విషయము. 9. సామాజికముగా మరియు విద్యా విషయకముగా వెనుకబడిన తరగతులకు భంగము కలిగించు ప్రధాన విధానపరమైన విషయములన్నింటిపై సంఘము మరియు ప్రతి రాజ్య ప్రభుత్వము కమిషనును సంప్రదించవలెను. The Constitution of India. Part 16. Special Provisions relating to certain classes. Article 338B. National Commission for Backward Classes. 1. There shall be a commission for the socially and educationally backward classes to be known as the National Commission for Backward Classes. 2. Subject to the provisions of any law made in this behalf by Parliament, the Commission shall consist of a chairperson, vice-chairperson and three other members, and the conditions of service and tenure of office of the chairperson, vice-chairperson and other members so appointed shall be such as the President may by rule determine. 3. The chairperson, vice-chairperson and other members of the Commission shall be appointed by the President by warrant under his hand and seal. 4. The Commission shall have the power to regulate its own procedure. 5. It shall be the duty of the Commission A. To investigate and monitor all matters relating to the safeguards provided for the socially and educationally backward classes under this Constitution or under any other law for the time being in force or under any order of the government, and to evaluate the working of such safeguards.
B. To inquire into specific complaints with respect to the deprivation of rights and safeguards of the socially and educationally backward classes. C. To participate and advise on the socio-economic development of the socially and educationally backward classes and to evaluate the progress of their development under the Union and any state. D. To present to the President, annually and at such other times as the Commission may deem fit, reports upon the working of those safeguards. E. To make in such reports the recommendations as to the measures that should be taken by the Union or any state for the effective implementation of those safeguards and other measures for the protection, welfare and socio-economic development of the socially and educationally backward classes, and F. To discharge such other functions in relation to the protection, welfare and development and advancement of the socially and educationally backward classes as the President may, subject to the provisions of any law made by Parliament, by rule specify. 6. The President shall cause all such reports to be laid before each House of Parliament along with a memorandum explaining the action taken or proposed to be taken on the recommendations relating to the Union and the reasons for the non-acceptance, if any, of any such recommendations. 7. Where any such report, or any part thereof, relates to any matter with which any state government is concerned, a copy of such report shall be forwarded to the state government, which shall cause it to be laid before the legislature of the state along with a memorandum explaining the action taken or proposed to be taken on the recommendations relating to the state and the reasons for the non-acceptance, if any, of any of such recommendations. 8. The Commission shall, while investigating any matter referred to in subclause A, or inquiring into any complaint referred to in subclause B of clause 5, have all the powers of a civil court trying a suit and in particular in respect of the following matters, namely: A. Summoning and enforcing the attendance of any person from any part of India and examining him on oath. B. Requiring the discovery and production of any document. C. Receiving evidence on affidavits. D. Requisitioning any public record or copy thereof from any court or office. E. Issuing commissions for the examination of witnesses and documents. F. Any other matter which the President may by rule determine. 9. The Union and every state government shall consult the Commission on all major policy matters affecting the socially and educationally backward classes. Provided that nothing in this clause shall apply for the purposes of Clause 3 of Article 342A.